విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారిని కూడా సగౌరవంగా మీ అందరి కరతాళ మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్లీజ్ welcome sir. ఆహ్వానిస్తూ ఉన్నాము. అదేవిధంగా స్వాగతం పలుకుతూ ఉన్నాము వారికి. ఇచ్చాము. ఎందుకంటే స్వచ్ఛాంధ్ర బహుకరించడం జరిగింది. గౌరవ అతిథులందరికీ మరొక్క మారు ఉన్నాము. ఈనాటి సభా కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అంటూ ఏ కార్యక్రమాన్నైనా మనం దీప ప్రకాశనంతో ప్రారంభించడం మన ఆనవాయితీ. కాబట్టి మనం ఈరోజు ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని దీప ప్రకాశనంతో గౌరవ అతిథుల చేతుల మీదుగా నిర్వహించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ అతిథులకు ఒక మనవి, నేడు మనం జరుపుకుంటున్నటువంటి ఈ గవర్నమెంట్ పాఠశాల విద్యార్థినులు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటానికి పూలమాల మరియు
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండకి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి మంగళారతులు. డొలడొల గోదారి కారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి, తెలుగు జై తెలుగు తల్లి.
కలెక్టర్ శ్రీ ఆనంద్ గారికి, గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మిత్రుడు ఏపీసీ గారికి, ఈ కార్యక్రమానికి పత్రికా విలేకరులకు అందరికీ విద్యాశాఖ పక్షాన స్వాగతం. మాట్లాడి ఈ స్థాయికి నన్ను తీసుకుని వచ్చినటువంటి మా గురువులందరికీ నేను మొట్టమొదట పాదాభివందనం చేస్తున్నాను. దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కాబట్టారు వారు శ్రీ సిహెచ్ చెంచయ్య గారు. అలానే ఈరోజు ఎంపిక చేయడం అనేది జరిగింది. కాబట్టి వారందరికీ కూడా గౌరవ కలెక్టర్ గారు ముఖ్య అతిథులు చేతుల మీదుగా ఈరోజు పలుకు మలుపు గురు దీవెన మరు జన్మకు మోక్షం, గురువు నిస్వార్థ ప్రేమకు సజీవ సాక్ష్యం. గురు పూజోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఒక అధ్యాపకుడు స్థాయి నుంచి అత్యున్నతమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి, కవి, అనేక రంగాలలో నిష్ణాతుడైనటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేస్తూ,
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మనకి తమిళనాడు రాష్ట్రంలో తిరుత్తణిలో 1888లో జన్మించి అక్కడి నుండి అతను గురువుగా మరియు తాత్వికుడిగా, అదేవిధంగా స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి. అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణకి పూర్వ విద్యార్థులు, సార్ మీ బర్త్డే జరిపిస్తాం మేమంటే, లేదు నా బర్త్డే నా జన్మదినోత్సవంగా కాకుండా మన గురువుగా నాది ప్రతి సంవత్సరం జరుపుకునే గురు పూజోత్సవంగా అంటే టీచర్స్ డేగా జరపమని చెప్పడం, ఆ రోజు నుంచి ఈనాటి వరకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జన్మదినోత్సవాన్ని మనం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాం.
రాష్ట్రపతి దాకా ఎదిగినటువంటి మహనీయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అదే రకంగా అబ్దుల్ కలాం గారు కూడా తన జీవితంలో ఫస్ట్ మొదటి టీచరే. ఈరోజు ఒక ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఈ దేశాధ్యక్షుడైనా ఒక టీచర్ని సార్ అని పిలిపించుకునే గౌరవం మాత్రం ఒక టీచర్దే అని చెప్పి నేను మనవి చేస్తాను. ఒక క్రమశిక్షణ, ఒక మనలో ఒక తల్లిదండ్రుల పట్ల ప్రేమ, మన నెల్లూరు పట్ల ప్రేమ, మన ఇండియా పట్ల ప్రేమ, ఇవన్నీ నేర్పించేది గురువులే.
అందుకే నేను మొన్న ఏసీ నగర్లో ఒకప్పుడు ఫస్ట్ అక్కడ నేను కార్పొరేటర్ గెలిచాను. మొన్న ఆ స్కూల్ మా మిస్సెస్ ఆమె అక్కడ కార్పొరేటర్ గెలిచింది. ఆ స్కూల్ దత్తత తీసుకున్నప్పుడు నేను టీచర్లకి మీకు ఒక రూమ్ ఉందా అని అడిగాను. సార్ టీచర్లకు రూమ్ లేవు, ఎందుకంటే ఒక క్లాసులో పాఠాలు చెప్పి అలసిపోయి వచ్చి రౌండ్సేపు ఏదో ఒక రిలాక్స్కి ఒక రూమ్, ఒక ఏసీ రూమ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను బిదా మస్తానరావు గారితో మాట్లాడితే ఆయన 18 లక్షల రూపాయలు ఇచ్చాడు. ఒక వారంలో అది కలెక్టర్ గారి దగ్గరే ఉందనుకుంటాను, అది కూడా అమౌంట్ కూడా వచ్చి అది ఇస్తే ఒక వారంలో ఇట్లా ఇప్పుడు నారాయణ గారు అన్ని స్కూల్ డెవలప్ చేస్తున్నారు, అట్లా ఏసీ నగర్ స్కూల్ కూడా డెవలప్ చేసి ముందు టీచర్లకి ఒక రూమ్ ఉండాలి, విద్యార్థులకి వాళ్ళకి పాఠాలు చెప్పే శక్తి బాగా రావాలంటే కొంత విశ్రాంతి అవసరం. ఎందుకంటే మేము రోజుసేపు మాట్లాడితే అలసిపోతాం. అటువంటిది ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు బోధన చేస్తున్నారంటే వాళ్ళు ఎంత అలసిపోతారో మనం అర్థం చేసుకోవాలి. అందుకని నేను ముందు టీచర్లకి వెయిటింగ్ హాల్ ఉండాలి అని ముందు కట్టించడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే అది ఒక అనుభూతి, వాళ్ళలో ఉన్నటువంటి శక్తి. ఈరోజు ఎంతో మందిని ఒక మేధావులను తయారు చేసే యంత్రం మీరు. ఎంతోమంది భారతదేశానికి ఉపయోగపడే సైన్యానికి కానీ, అదే రకంగా దేశానికి ఎన్నో విపత్తులు ఎదుర్కొనేటువంటి సంస్థలకు కానివ్వండి, అన్నిటికీ ఒక సైనికులకు కానీ తయారు చేసేటువంటి ఒక సంస్థ ఒక ఉపాధ్యాయులు అని చెప్పి తెలియజేస్తూ.
ఇవాళ మనం భారతదేశం ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు దిశగా నడుస్తూ ఉంది. అందులో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనటువంటిది. మనం ఇవాళ శాస్త్ర సాంకేతిక రంగాల్లో మన విద్యార్థులు ఎంతో ప్రతిభ సాధిస్తున్నారు. అమెరికా, జర్మనీ, జపాన్ ఇలాంటి అనేక దేశాల్లో మన యొక్క ప్రతిభను కూడా మనం చాటుకోగలుగుతున్నాం. అయితే ఇవాళ ఉన్నటువంటి యొక్క పరిస్థితుల్లో మనం చూసినప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి వారసత్వ విలువలను మనం కాపాడుకోగలుగుతున్నామా? మన కుటుంబ వ్యవస్థను ఏ రకంగా ఉంది? తల్లిదండ్రుల పట్ల ఇవాళ విద్యార్థుల యొక్క ఆలోచన ఏ రకంగా తయారవుతుంది? మనం ఒక రకంగా విద్యార్థుల మీద ఒత్తిడి పెంచి నైతిక విలువలని లేదా సోషల్ స్టడీస్ని, మన చరిత్రని, లేకపోతే మన యొక్క దేశంలో ఉన్నటువంటి పూర్వీకులు, దేశం కోసం త్యాగం చేసినటువంటి యొక్క మహానుభావులు, ఈ భారతదేశం అంటే అనేక లక్షల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మనం తెలుసో తెలియకో ఈ యొక్క సైన్సు, మ్యాథ్స్, ఈ యొక్క వీటికి సంబంధించినటువంటి ఇచ్చే ప్రాధాన్యత దానికి ఇవ్వకుండా ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే పాత తరంలో ఉన్నటువంటి ఆ విలువలు ఒక రకంగా తరిగిపోతున్నాయని అనిపిస్తూ ఉంటుంది.
జ్ఞానానికి దారి చూపించేవారే మాత్రం మన గురువులే. వారి అనుభవం, శ్రద్ధ, ప్రేమ, అనురాగం లేనిదే మన ప్రయాణం అసంపూర్ణం.
ఈ గురు పూజోత్సవం అనేది ఒక వేడుక మాత్రమే కాదు, ఇది కృతజ్ఞత, వినయం, మర్యాద మరియు ఆత్మ పరిశీలనకు ఒక సందర్భం. మన గురువులకు మనం ఇవ్వగలిగేది విలువలతో నిండిన జీవితం, నిబద్ధతతో నడిచే ప్రవర్తన మరియు నిజమైన విద్యార్థిగా మారడమే గురువులకు ఇచ్చే శ్రేష్టమైన గురుదక్షిణ. గురువు అంటే పాఠాలు చెప్పేవారే మాత్రం కాదు, జీవితం నేర్పే జీవనమూర్తి. ఈరోజు మనం వారి సేవలకు కృతజ్ఞతతో తల వంచి నమస్కరిద్దాం. వారు మన జీవితాల్లో వేసిన విత్తనాలే ఈరోజు ఒక గొప్ప ఫలాలుగా మారుతాయని విశ్వాసంతో ముందుకు సాగుదాం.
ఈ యొక్క కార్యక్రమం భాగంగా నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసినది ఏంటంటే, మన దగ్గర స్కూల్ స్ట్రక్చర్లో మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే మోడల్ ప్రైమరీ స్కూల్ ఒక కీలకమైన పాత్ర వహిస్తున్నాను. ఎందుకంటే మనకు చుట్టుపక్కన ఉన్న ప్రాంతంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ ఇవ్వాల్సిన ఒక ఛాన్స్ మనం ఎంపీఎస్ ద్వారా ఇవ్వగలుగుతున్నాం. ఆ ఒక్క మోడల్ ప్రైమరీ స్కూల్లో ఖచ్చితంగా ఆ 5 తరగతి సంబంధించిన పిల్లలకి సంబంధించిన టీచర్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క యాక్టివిటీ ఏదో జిల్లా స్థాయిలో జిల్లా సిబ్బందులు కానీ లేదంటే జిల్లా ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు మాత్రం ఆలోచించుకుంటే అవ్వదు. ఈ యొక్క యాక్టివిటీని సక్సెస్ చేయాల్సిన చాలా ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్ ఎవరైతే జిల్లాలో ఉన్నారంటే అది టీచర్సే. ఈ మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే దానికి అర్థం మిగిలిన బీపీఎస్లో కానీ మిగిలిన స్కూల్స్కి ఇంపార్టెన్స్ లేదనే కాదు. ప్రతి ఒక్కటి ఆ సిస్టమ్ భాగంగా each and everything is important. కానీ మనం ఈ యొక్క స్కూల్ సిస్టమ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలంటే, అంటే మీ అందరూ కూడా తెలుసు మనకు జనరల్గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఇండియాలో తీసుకున్నట్లయితే మనకు డెవలప్ అయిన కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే ఆ ఒక్క రేంజ్కి మనం తీసుకురాలేకపోతున్నాం. ఇంకా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి ఒక మొట్టమొదటి స్టెప్ కింద ఎంపీఎస్ మనం బాగా సక్సెస్ చేసినట్లయితే చుట్టుప్రక్కల ప్రాంతం నుంచి ఉన్న పిల్లలందరికీ కూడా ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ ఇవ్వడానికి మనకు అవకాశాలు దొరుకుతాయి. ఈ యొక్క నేషనల్ టీచర్స్ డే భాగంగా మీ అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా టీచర్స్ అందరూ కూడా రాబోయిన ఒక సంవత్సరం ఖచ్చితంగా ఈ యొక్క ఎంపీఎస్ అనే ఒక ఆ స్ట్రక్చర్ని బాగా మీ అందరూ కూడా నా ఒక స్ట్రక్చర్ది ఇంపార్టెన్స్ అర్థం చేసుకొని ఆ ఒక స్ట్రక్చర్ని ఏ విధంగా మనం సక్సెస్ చేయాలా అని ఆ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేయాలి. మీ అందరితో సపోర్ట్ ఉంటేనే ఈ యొక్క యాక్టివిటీని మనం రాబోయే సంవత్సరంలో బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకొని క్వాలిటీ కూడా పెంచుకోవడానికి అవుతుంది అనుకున్నాం. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు జిల్లాలో మన నంబర్స్ చూసుకుంటే సుమారు ఒక 50% పిల్లలు మాత్రమే మన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయి ఉన్నారు. మిగిలిన ఒక 50% ప్రైవేట్ సెక్టర్లో ఉంటున్నారు. అంటే రెండు సెక్టర్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అంటే ప్రైవేట్లో ఉన్నది ఒక విధము, గవర్నమెంట్లో ఉన్నది ఒక విధం అని ఆ విధంగా అనుకోవడానికి వీల్లేదు. ఇదందరూ కూడా మన పిల్లలు మన జిల్లాలో రకరకాల మేనేజ్మెంట్లు అయినా కూడా our common aim is to ensure that quality education is given. ఆ ఒక్క పరిస్థితిలో ఒకవేళ గవర్నమెంట్లో క్వాలిటీ పెరిగిన పరిస్థితి అయితే ఖచ్చితంగా దాంతో పోటీపడి ప్రైవేట్లో కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రైవేట్లో క్వాలిటీ పెరిగిన కొద్దిగా మనం కూడా మన క్వాలిటీని కూడా పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు పొద్దున ఈ యొక్క ప్రోగ్రామ్ కార్యక్రమంకి వచ్చిన ముందు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఒక చిన్న కార్యక్రమం కూడా అటెండ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అదే నేను చెప్పినది, మనం ప్రైవేట్ గవర్నమెంట్ ఇద్దరు కలుసుకొని పనిచేస్తున్నది అయితేనే మనకు క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కొన్ని యాక్టివిటీస్ ఇప్పుడు ధనపరెడ్డి గారు చెప్పినట్టు మన గవర్నమెంట్ స్కూల్లో కొంతవరకు ఒక హోలిస్టిక్గా ఉన్న ఒక ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కువ గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉంటాయి, మన ఎక్కువ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మనం చాలా చాలా వరకు పార్టిసిపేట్ చేసుకుంటాము. ప్రైవేట్లో అయితే కొంతవరకు అకాడమిక్స్ మీద ఫోకస్ పెడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరూ మిగిలిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే అకాడమిక్ పరంగా చూసుకున్నా లేదంటే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కొంత ఫోకస్ చేసుకొని ప్రైవేట్ స్కూల్లో ఆ విధంగా ఎంఫసిస్ ఉంటుంది. మనమైతే చాలా వరకు ఆ ఒక్క స్టూడెంట్ని హోలిస్టిక్గా ఏ విధంగా డెవలప్ చేయాలని దాని మీద చాలా వరకు ఎఫర్ట్ పెట్టుకున్నారు. సో అందరూ మనం రెండు ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ మేనేజ్మెంట్స్ అన్నీ కూడా కలుసుకొని ఎవరి దగ్గర అయితే ఇన్నోవేటివ్గా సొల్యూషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఇన్వాల్వ్ అయినట్టు ప్రయత్నం చేసుకోవాలి. దానికి టీచర్స్, ఎందుకంటే ఒక జిల్లా స్థాయిలో ఒక కలెక్టర్ డిఈఓనో లేదంటే ఏపీసీనో లేదంటే కొంతమంది ఎంఈఓలోనో మాత్రం అనుకుంటే అవ్వదు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్ ఈ యొక్క ఏ విధంగా మన పిల్లల్ని ముందుకు తీసుకెళ్తామని ఆ ఒక ఉద్దేశంతో కృషితో పనిచేసినట్లయితేనే ఆ క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన అందరూ కూడా ఇలాంటి ఒక కార్యక్రమంలో మాట్లాడగలుగుతాం, కానీ యాక్చువల్గా ఆ ఒక్క క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశం మీ చేతిలోనే ఉంటాయి. ఎందుకంటే నా చేతిలో కానీ వేరే వేరే చేతిలో లేదు అది. సో దయచేసి ఆ అవకాశాన్ని ఖచ్చితంగా బాగా వాడుకోవాలని కోరుతున్నాను. అదే కాకుండా ఇప్పుడున్న మన సిస్టంలో కూడా ఇంకా రాబోయిన కాలంలో ఇంకొక 5 సంవత్సరం 10 సంవత్సరంలో మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏ ఏ ఏ విధంగా మార్పులు తీసుకురావగలగాలి. ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేదంటే పర్సనలైజ్ అడాప్టివ్ లెర్నింగ్ కావచ్చు. ఇప్పుడున్న పరిస్థితిలో పిల్లలకి కొంతవరకు మన టీచర్స్ కానీ లేదంటే మన అందరు కానీ ఎక్కువ అవగాహన అయితే ఉంది. అంటే ఎందుకు చెప్తా ఉన్నా, బాబుది కూడా చూస్తే అతనికి ఓన్లీ 3 సంవత్సరమే, అతనికి ఇప్పటికే ఏ విధంగా మొబైల్ ఆన్ చేయాలి లేదంటే టీవీ ఆన్ చేయాలి అదన్నీ తెలుసుకున్నా. అంటే అది మనం ఏం నేర్పించినది కాదు, ఆటోమేటిక్గా వాళ్ళ సమాజంలో పెరిగినప్పుడు చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్నది వాళ్ళు స్వయంగానే నేర్చుకోగలుగుతున్నారు. సో మనకు కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, ఎందుకంటే యాజ్ అ టీచర్గా మనకు తెలిసిన దీని కానీ ఎక్కువ విషయాలు వాళ్ళే స్వయంగా నేర్చుకున్న పరిస్థితి అయినప్పుడు మనం ఇంకా కొద్దిగా ఎఫర్ట్ పెట్టుకొని మన క్వాలిటీస్ మన కెపాసిటీ పెంచుకున్నది అయితేనే రాబోయిన కాలంలో పిల్లల్ని మనం నేర్పించుకోగలుగుతాము. So that is a big challenge in front of all of us. ఎందుకంటే ఈరోజు మీరు కానీ మీ పని కూడా మీరు చాట్ జీపీటీ వాడుకుంటారు, పిల్లలు కూడా చాట్ జీపీటీ వాడుకుంటారు. మీరు ఒక స్కూల్లో ఈవినింగ్ మీరు ఇంటికి వెళ్ళి పని చేసుకొని తీసుకురండి అంటే ఆయన కూడా 5 మినిట్స్లో అది ఆన్లైన్లో ఎక్కించి ఆన్సర్ తీసుకొని మీ దగ్గర నెక్స్ట్ డే వచ్చి చెప్పగలుగుతారు. సో ఇలాంటివి ఛాలెంజెస్ అన్నీ రాబోయే కాలంలో మనకి ఇబ్బందులు వస్తాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ తరఫు నుంచి కొన్ని టీచర్స్ ట్రైనింగ్ కార్యక్రమాలు ఉన్నాయి. అదే కాకుండా ఒక్కొక్క టీచర్కి ఆయన సంబంధించిన కెపాసిటీ ఏంటో తెలుసుకొని స్వయంగా పర్సనలైజ్డ్గా ఏ విధంగా నా క్వాలిటీని పెంచుకోగలుగుతారు. మనకు ఐగాట్ అని చెప్పి ఐగాట్ కర్మయోగి అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్ఫామ్లో ఏంటంటే టీచర్ సంబంధించిన మీ ఇండివిజువల్గా మీ ఇంట్రెస్ట్తో పాటు అదేవిధంగా మీ టైంతో పాటు స్వయంగా ఏ విధంగా నేను ఇంప్రూవ్ చేయగలుగుతాము అంటే దానికి తగ్గినట్టున్న కోర్సెస్ అన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఇలాంటివి కొత్త కార్యక్రమాలు, ఇన్నోవేటివ్గా ఉన్న యాక్టివిటీస్ మీరు అందరూ కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలని కోరుతున్నాను. ఇంకా రాబోయే సంవత్సరంలో మీ అందరూ కృషితో ఖచ్చితంగా ఈ యొక్క మోడల్ ప్రైమరీ స్కూల్లో ప్రభుత్వ తరపు నుంచి ఏర్పడిన ఈ యొక్క విధానాన్ని బాగా సక్సెస్ నెల్లూరు జిల్లాలో చేస్తారని అనుకున్నాను. అదేవిధంగా ఈరోజు సుమారు ఒక 40 మంది టీచర్కి ఈరోజు ఇక్కడ సమాన కార్యక్రమం జరుగుతుంది. మీ అందరికీ కూడా నా తరపు నుంచి కంగ్రాట్స్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు.
సెలెక్ట్ చేసినటువంటి 38 మంది 38 మెంబర్స్ ఉత్తమ ఉపాధ్యాయులకి గౌరవ అతిథి
ఉత్తమ ప్రగతి సాధించినందుకు మన కందుకూరు హై స్కూల్ నుంచి సార్కి ఈ రోజు ఘనంగా సన్మానం చేస్తూ ఆయన ఎస్వి యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకున్నాడు సోషియాలజీలో. అలాగే ఎస్ ప్రైజ్ ని ఆ స్కూల్ కి 11 లక్షల రూపాయలు రావడం జరిగింది. బ్లడ్ డోనర్ గా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. సార్కి ఈ సందర్భంగా విద్యాశాఖ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ 50,000 రూపాయలతో గేట్ నిర్మాణానికి విరాళం ఇచ్చారు. 10th class పిల్లలకి ప్రతి సంవత్సరం 10th public పరీక్షలకు కావాల్సిన మెటీరియల్ అంతా ఇస్తారు, ఎగ్జామ్ మెటీరియల్ ఇస్తున్నారు. పిల్లలందరికీ ప్రత్యేకంగా వాటర్ సదుపాయం చేస్తున్న మేడం సర్వీస్ చేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా నిర్వహిస్తూ సమాజ సేవలో ఉన్నారు. అదేవిధంగా పూర్ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ లో సహాయం దత్తత తీసుకొని ప్రత్యేకంగా ఎస్ఎస్సిలో ప్రోగ్రామ్ నగదు బహుమతులు ఇస్తున్నారు. అలాగే ఎస్బీఐ ద్వారా అకౌంట్ ఏర్పాటు చేసి 80 మందికి అకౌంట్లు ఏర్పాటు చేశారు. సహకరించాలి.
జన్మభూమి అవార్డు తీసుకున్నారు. సర్వీస్ పూర్తి చేసినటువంటి ఈ ఉపాధ్యాయుడు రెడ్ క్రాస్ లో కూడా జన విజ్ఞాన వేదికలో social service, scout and guides లో ప్రత్యేక సేవలు చేస్తున్నారు. అలాగే 52 సార్లు బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. Regularity duty helping poor student. ఈ హృదయపూర్వక తెలంగాణలో కూడా కృషి చేశారు. అలాగే ఆయన రైటర్ గా విజయదీపిక మార్గదర్శిలో కూడా 2 సంవత్సరాలు చరిత్ర సృష్టించారు. వీరు హృదయపూర్వకంగా వాళ్ళు పిల్లల కోసం ప్రత్యేకంగా యూనిఫారాలు కుట్టించారు. పేద పిల్లల కోసం ప్రత్యేకంగా కృషి చేశారు. అదేవిధంగా ఆయన 98% మార్క్స్ తో ఇంగ్లీష్ లో అనేక ప్రభుత్వ ఇతర సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పేద పిల్లలకు సహాయం చేస్తున్నారు. అన్ని ప్రోగ్రాంల్లో పాల్గొంటూ హెచ్ఎం గారికి సపోర్ట్ చేస్తూ ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో ప్రత్యేకంగా కృషి చేశారు. డిస్ట్రిక్ట్ అకాడమిక్ ఫోరంలో మెంబర్
సేవలకు గాను ఈరోజు ప్రభుత్వం తరపున వారికి ఈ చిరు సత్కారం అందజేయడం జరుగుతోంది.
ప్రోత్సహిస్తున్న వీరికి ధన్యవాదాలు. అసోసియేషన్ ద్వారా పొందడం జరిగింది. అలాగే బెస్ట్ స్టూడెంట్స్ తయారు చేస్తూ ఆయన ప్రత్యేక కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే medical camp, blood donation camp ఏర్పాటు చేశారు. అలాగే గానుగపేట గ్రామంలో మంచి పేరు తెచ్చుకున్నారు. పేద విద్యార్థులకు విద్యా సామగ్రి ఇచ్చారు. పాఠశాల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు.
Thank you madam.
Madam పేద విద్యార్థుల కోసం నిరంతరం శ్రమిస్తూ వాళ్ళ అభివృద్ధికి కృషి చేసిన మాస్టర్కి ఈరోజు జిల్లా స్థాయి అవార్డు తీసుకోవడం అభినందనీయం.
ఎవరు తీయద్దు దయచేసి.
పిల్లలకి కృషి చేసి సేవా కార్యక్రమం 102 మందికి పెంచి 4 పోస్టులు మంజూరు చేయించడం, ఎక్కడ పోయినా పిల్లల సంఖ్యను పెంచడం, పోస్టు సాధించడం.
ధన్యవాదాలు మేడం. విద్యారంగంలో వారు చేసినటువంటి ఎనలేని సేవలకి గుర్తింపుగా నేడు వారు సన్మానం అందుకుంటూ ఉన్నారు.
నరసింహయ్య గారు 25 మేడం. నరసింహయ్య గారు ప్రత్యేకంగా అకాడమిక్లో ఏ గ్రేడ్ సాధించారు. అలాగే పిల్లలందరూ కూడా ప్రత్యేకంగా సహకారం అందేడు అవార్డు తీసుకోవడం అభినందనీయం.
Thank you sir.
ఎవరు డ్రాప్ అవుట్ లేకుండా ఆన్లైన్ లో కోర్సులన్నీ నిర్వహించి ప్రత్యేకంగా పిల్లలు శ్రద్ధ చేసి బాగా పాల్గొన్నారు. స్కూల్ స్టూడెంట్స్ హెల్ప్ చేశారు. కరోనాలో అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. గొల్లపల్లి గ్రామంలో పిల్లలు అధునాతన బోధనా పద్ధతిలో విద్యా బోధన చేస్తూ ఆల్రౌండ్ డెవలప్మెంట్ కృషి చేస్తూ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా సొంత నిధులతో మేడం గారు గ్రామ జ్యోతి కార్యక్రమంలో బాగా జ్ఞాన ప్రకాష్ కార్యక్రమంలో సహకారం ఇస్తూ ఆమె అనేక ప్రత్యేక కార్యక్రమాలు పాఠశాల నిర్వహిస్తూ మంచి పేరు తెచ్చుకున్న మేడం గారు మినిమం లెవెల్స్ కోసం కష్టపడి పనిచేస్తున్న ఈ ఉపాధ్యాయుడు గిరిజన పాఠశాలకు 6000 డివిజన్లో కూడా అవార్డు తీసుకున్నారు. ఈ రోజు జన విజ్ఞాన వేదికలో 10 years నుంచి పనిచేస్తూ మంచి సేవలు అందించి 60 మంది విద్యార్థుల్ని 102 మందికి పెంచి గురుకుల పాఠశాలలో నిరంతరం తప్పిస్తూ ఆ పాఠశాలలో గ్రామంలో మంచి పేరు తెచ్చుకున్న సాంకేతిక విద్య కోసం ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్న మేడం గారికి డైవర్సిటీ మొక్కలు నాటి పెంచడం జరిగింది. సార్కి హృదయపూర్వక.
అదేవిధంగా అవార్డీలు 38 మంది.